లోపల చూడరా, డ్యామ్ అగో డ్యామ్ ఎట్లా కింద నీళ్ళు ఫుల్. ఇంకా జరిగి ఇంకా జరిగి.
తప్పు రితు, మీకు ఇట్లాంటి పొరపాట్లే చేస్తారు డ్యామ్.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇన్సైడ్ చూడండి ఎలా ఉంది. అది నువ్వు చూస్తలేవు, వచ్చి నీకు చుక్క మిస్.
ఈ వాటర్ అన్న వచ్చేసి మన కాటన్ ప్రాజెక్ట్ నుండి వస్తాయి.
అద్దు, నువ్వు ఒక్కనే ఉండు సరిపోద్ది. పట్టుకో, వాటర్ పట్టుకో. దా. ఆగురా, అటు పోకురా.
అక్కడ గేట్లు ఎత్తేసినప్పుడు ఇక్కడ వాటర్ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ వాటర్ ఎక్కువ అయినప్పుడు మనం గేట్లు ఎత్తేసి అటు కిందికి అంటే మంచిర్యాలకి, గోదావరిఖని, అక్కడ సుందిల్ల, అన్నారం, కాళేశ్వరం, అక్కడ నుండి భద్రాచలం వరకు వెళ్ళిపోతాయి వాటర్ ఇవన్నీ. అక్కడ గేట్లు ఎత్తేసిర్రు ఇక అక్కడ వాటర్ మొత్తం బయటకు వస్తున్నాయి. అంటే అప్ సైడ్ ఉన్న వాటర్ అనేది డౌన్ డౌన్ వస్తుంది.
ఫిష్ దొరికింది, ఫిష్ దొరికింది.
ఫిష్లు అయితే కింద పడ్డాయి కదా, ఎదిరిస్తున్నాయి చూడండి ఎంత జంప్ చేస్తున్నాయి పైకి. మేము వచ్చినప్పుడు వెదర్ కొంచెం కూల్ ఉండే, అంటే మేఘాలు వచ్చినాయి. కానీ తర్వాత క్లైమేట్ మాత్రం మస్తు మారిపోయింది, సూపర్ బ్యూటిఫుల్ ఉన్నది.
ఇట్లా గిట్ల.
ఇక్కడ వాటర్ పడి వాటర్ ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ రివర్స్ అయ్యి ఇట్లా వస్తున్నాయి. ఇక మేము రిటర్న్ వచ్చేటప్పుడు వెదర్ మాత్రం హైలైట్ ఉంది. వెనుక పచ్చటి పొలాలు, పైన క్లైమేట్, క్లౌడ్స్, అబ్బా చూడ్డానికి మాత్రం సూపర్ ఉంది.
అక్క చూడు, ఇంకా ఘోరం.
ఎదురా.
ఫ్రెండ్స్.
నిన్ను ఇటు తిరుగు.
ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, ఘోరం మబ్బులు వచ్చినాయి అక్కడ.
ఇటు తిరుగు.
ఫోటో నేను కూడా మమ్మీ. అక్క చూడండి, మొత్తం మబ్బులు.